Stv news కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గంలోని రామచంద్రాపురం మెయిన్ రోడ్లో అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ బంద్కు మద్దతుగా నిరసన కార్యక్రమం జరిగింది. బీసీ తరగతులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం బీసీ జేఏసీ పిలుపునిచ్చిన ఈ బంద్కు పటాన్చెరు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. పార్టీ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి ఆదేశాల మేరకు రామచంద్రాపురం మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య నేతృత్వంలో అంబేద్కర్ విగ్రహం వద్ద వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ బీఆర్ఎస్ నాయకులు కుమార్ గౌడ్, పరమేష్ యాదవ్, చిన్న రమేష్ యాదవ్, పాపయ్య, పటి సత్యనారాయణ, అప్పల భాస్కర్, చికురు శ్రీను, రవి, సంపత్ గౌడ్, రాజేష్, కిరణ్ గౌడ్, గౌస్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ బీసీ ధర్నాకు పిలుపునియడంతో ఈరోజు వన్ వన్ టూ డివిజన్లో తొంటంజన గారి ఆధ్వర్యంలో మరి అంబేద్కర్కు మరి మెమోరాండం వేయడం జరిగింది. మరి బీసీ బిల్లు నేను కూడా హైకోర్టులో మరి నేను కూడా ఇంప్లీడ్ అయి ఉండే, మరి నేను అప్పుడే చెప్పిన ఇది బీసీ బిల్లు ఖచ్చితంగా స్టే ఇస్తా అని అప్పుడే చెప్పిన. మరి రేవంత్ రెడ్డి గారు కేవలము స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఇస్తా అని చెప్పి ఆయన బీసీ డిక్లరేషన్లో మరి అక్కడ కామారెడ్డిలో చెప్పడం జరిగింది. అంతా కూడా ఒకటి డొల్లా అని నేను తీర్పు రాకముందు వన్ డేనే ముందు చెప్పిన. ఇదంతా కూడా బీసీ ప్రజల ఓట్లతోటి వాళ్ళ జీవితాలతోటి తెలంగాణ మారడానికి తప్ప ఇంకేది కూడా లేదు. మరి నిజంగా చిత్తశుద్ధి ఉంటే nineteen fifty one first amendment act ప్రకారం మరి two forty three fifteen clause four sixteen clause four ప్రకారం మరి నైన్త్ షెడ్యూల్లో పెట్టి దీన్ని చట్ట సవరణ చేస్తేనే ఇది ఆమోదమైతే అని ప్రతి ఒక్కరు కూడా తెలుసు. కానీ వీళ్ళు కావాలని చెప్పి దీన్ని ఏదో జీవో ఇచ్చి ఇది పాస్ అయ్యే విధంగా ప్రయత్నం చేసిరు. ఇదంతా కూడా ఒట్టి డొల్లా అని తెలంగాణ తెలంగాణలో ప్రతి ఒక్క మేధావికి కూడా తెలుసు. మరి రానున్న స్థానిక సంస్థలు కానీ వచ్చే మున్సిపల్ ఎలక్షన్లు కానీ ఖచ్చితంగా మీకు చిత్తశుద్ధి మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను తెలుసు. ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన బీసీల కులగణన ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని మా యొక్క బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఈనాడు మా యొక్క రామచంద్రాపురం నూట పన్నెండో డివిజన్లో ఈ యొక్క మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా బీసీ నలభై రెండు శాతానికి మద్దతుగా ఈరోజు మేము ఈరోజు ఇక్కడ మా యొక్క రామచంద్రాపురం బీఆర్ఎస్ కార్యకర్తలందరం కూడా ఇంతకు ముందే బీఆర్ఎస్ అంబేద్కర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈనాడు యాభై ఏడు శాతం బీసీలున్న ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను తప్పుదోవ పట్టించే విధంగా ఈనాడు బీసీ రిజర్వేషన్ కల్పించి ఈనాడు మళ్ళీ కోర్టు స్టే వచ్చే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఈ యొక్క రిజర్వేషన్ పెట్టడం జరిగింది. గతంలో మా యొక్క బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు కూడా సుప్రీంకోర్టు కూడా ఈ బీసీల రిజర్వేషన్ల కోసం గతంలో మా యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం పోవడం జరిగిందని సందర్భంగా మనం చేస్తున్నాం. మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం వచ్చే వచ్చేదాకా మేమందరం కూడా పోరాటం చేస్తాం. ఈనాడు ఉద్యోగాలలో కానివ్వండి, విద్యారంగంలో కానివ్వండి, రాజకీయాల్లో సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, అన్ని స్థానిక సంస్థలలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కూడా మా యొక్క బీసీల సంఖ్య ప్రకారం మనకు రిజర్వేషన్లు కావాలి. ఈనాడు రాష్ట్ర మంత్రివర్గంలో కూడా మనకి ఈనాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకారం మనం అందరం కూడా కార్పొరేషన్లు కానివ్వండి, మంత్రి మంత్రివర్గంలో కూడా మనకు అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది. అది అయ్యేంత వరకు మన బీసీలు అందరం కూడా అన్ని పార్టీల వాళ్ళని కలుసుకొని మనం అందరం ఐక్యమత్యంతో ఈనాడు బంధు బంధుకు పిలువని పిలుపునియడం జరిగింది. అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క బీసీ ఈ బంధుకు అందరం కూడా స్వచ్ఛందంగా మనం సహకరించవలసిన అవసరం ఉంది. ఈ ఈ ఈ ఒక్క రోజుతోనే కాకుండా మునుముందు మా పార్టీ ఆదేశాల మేరకు మా యొక్క రామచంద్రాపురం నూట పన్నెండు డివిజన్, నూట పదకొండు, నూట పదమూడు డివిజన్లో అందరం కూడా భారీ ఎత్తున పటాన్చెరు నియోజకవర్గంలో ఈ యొక్క బంద్ కార్యక్రమాలు కానివ్వండి, పార్టీ ఏ పిలిపిస్తే దానికి బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు మేమందరం కూడా ఐకమత్యంగా పోరాట పోరాటం చేసి ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మా యొక్క మూడు డివిజన్ల అధ్యక్షుడు పరమేష్ గారు, కుమార్ గౌడ్ గారు, అదే మా సత్తన్న గారు, మా యొక్క మా రమేష్ రమేష్ యాదవ్ గారు, అదే మాణిక్ గారు, మా యొక్క చాలామంది మా యొక్క బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఈ యొక్క కార్యక్రమం సాయిల్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మునుముందుగా ఇంకా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా మేము అందరం కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టి ఈనాడు స్థానిక సంస్థలు జరిపించాలని సందర్భంగా నేను.